మళ్ళీ చెప్పు, చెప్పు మరి, నాకు అర్థం కాలేదు. ఏం కూ- ఏం చేయాలి మరి? ఇందాకేమో వంట చేస్తాను. కొట్టకు కొట్టకు, ఇందాక వంట చేస్తాను. ఎందుకు స్నానం చేసేది? నువ్వు అరిస్తే చేపియ. ఈ కంప నోరు ఎంత ఉందో చూసారా? ఇందాక వంట చేస్తాన్నావేమో, ఇందాక వంట చేస్తాను. ఏం వంట చేస్తావే పప్పి? చెప్పు.
లవ్
మరి సబ్స్క్రైబ్ చెప్పు, లేస్తా.
సబ్స్క్రైబ్.
చెప్పు, మంచి చెప్పు.
సబ్స్క్రైబ్.
కంప.
నన్ను సబ్స్క్రైబ్.
చిన్నగా చెప్పొచ్చు కదా, ఇంత గోరెన్నో ఎందుకు గొంతు, ముఖమేమో ఇంత చిన్నగా ఉంది, అరిచేదేమో అంత అరుస్తున్నావు. అబ్బా, ఈ దీన్ని అమ్మ ఎన్ని కొడుతుందో ఇదైతే. ఓ దీని అమ్మ నేనే కదా, అందుకే నన్ను నేను తిట్టుకుంటున్నా. క్యూట్గా ఉంది చిన్ని. I love you.